Koo Koo TV.
రమాకాంత్కి ఒక దాబా ఉంది. అతని దాబా హైవే పైన ఉంది. అందుకే ఎప్పుడూ అక్కడ కస్టమర్లు నిండుగా ఉంటారు.
బాబు, ఒక చోలేపూరి, ఒక పులావ్, అరే ఒక దాల్ మరియు కిచిడి త్వరగా కావాలి. మీరు కూర్చోండి, ఇప్పుడే పంపిస్తాను.
రమాకాంత్ చాలా సమయం వరకు అతని దాబాలో పనిచేసేవాడు. ఇంకా రాత్రి ఆలస్యంగా ఇంటికి వెళ్ళేసరికి అతని కూతురు నీలిమ అతని కోసం ఎదురుచూస్తూ ఉండేది.
నువ్వింకా పడుకోలేదా?
ఇప్పటివరకు ఎప్పుడైనా అలా జరిగిందా? మీకు భోజనం పెట్టకుండా నేను పడుకోవడం?
ఇప్పటి వరకు లేదు, ఇక ముందు జరగాలి.
అలా ఎందుకు?
ఎందుకంటే నేను నీ పెళ్లికొక సంబంధం వెతికాను.
ఏంటి నానా, నేను చేసుకోను పెళ్ళి గిళ్ళి. అందరూ అమ్మాయిలు అలాగే అంటారు. ఆ తర్వాత అత్తగారింటికి వెళ్ళాక వాళ్ళ అమ్మానాన్నల్నే మర్చిపోతారు. ఉండొచ్చు, కాని నేను అందరి అమ్మాయిల్లాంటిదాన్ని కాను. నాన్న, మీరు అలాంటి అబ్బాయిని వెతకలేరు. ఇక్కడే మన దగ్గరే వచ్చి ఉండేలా. ఇల్లరికం అల్లుడు కావాలంట నీ కూతురికి.
<laughs> తల్లి, కూతురు వేరే ఇంటికి వెళ్ళడం ఒక ఆచారం, ఇంకా అదే మంచిది.
అంటే మీరు నన్ను మీకు దూరం చెయ్యాలి అనుకుంటున్నారా?
లేదు తల్లి, కానీ నీ పెళ్లి కూడా చెయ్యాలి కదా. నేను నీకు ఎలాంటి అబ్బాయిని వెతుకుతున్నాను అంటే, అతను నిన్ను ఎంత బాగా చూసుకోవాలి అంటే మేమిద్దరం గుర్తుకే రాకూడదు నీకు.
ఏంటి నాన్నా మీరు కూడా? అరే, మీ ఇద్దరు మాటలాపి భోజనం చెయ్యండి, చాలా టైమయింది.
సరే.
రమాకాంత్ తన కూతుర్ని చాలా ఇష్టపడేవాడు. కాని ఇది కూడా నిజమే, త్వరలో అతని కూతురు పరాయి ఇంటికి వెళ్ళబోతుంది. కాని ఆ తర్వాత రమాకాంత్ ఇంకాస్త ఎక్కువ సమయం దాబాలో పనిచేయడం మొదలుపెట్టాడు.
ఏమైంది సార్, ఇవాళ అంత ఆలస్యమైంది? కానీ దాబా ఇంకా ముయ్యలేదు. ఆలస్యమైంది కానీ ఇంకా ఆలోచిస్తున్నాను ఇంకొద్దిసేపు నడుపుదామని. ఎలా అయినా నా కూతురు పెళ్లికి డబ్బులు రెడీ చెయ్యాలి. సరే సార్, చిన్న మేడం పెళ్ళి మనం చాలా ఘనంగా చేద్దాం. ఖచ్చితంగా.
రమాకాంత్ పనివాళ్లు కూడా అతనికి తోడుగా ఉన్నారు. ఇంకా వాళ్లు కూడా ఓవర్ టైం చేయడం మొదలుపెట్టారు. ఒక నెల తర్వాత నీలిమాని చూడ్డానికి అబ్బాయి వాళ్ళు వస్తారు. ఇంకా వాళ్ళకి నీలిమ బాగా నచ్చుతుంది.
2 నెలల తర్వాత ఒక మంచి శుభముహూర్తం ఉంది. వీరిద్దరి పెళ్లికి మంచి ముహూర్తం. సరే పంతులు గారు.
అందరూ చాలా ఆనందంగా ఉంటారు. నీలిమ పెళ్లి కుదిరింది. రమాకాంత్ అక్కడా ఇక్కడ డబ్బులు జమ చేస్తూ ఉంటాడు. అతను అనుకుంటాడు తన కూతురు పెళ్లిలో ఎలాంటి లోటు ఉండకూడదు అని. కాని ఒకరోజు అతను హడావిడిగా హైవే రోడ్డు దాటుతూ ఉండగా అప్పుడే ఒక ట్రక్తో అతనికి యాక్సిడెంట్ అవుతుంది. ఇంకా అతను అక్కడే చనిపోతాడు.
ఏ ఇంట్లో అయితే పెళ్లి పల్లకే లేవాలో ఆ ఇంట్లో శవపేటిక లేపాల్సి వచ్చింది. సరిత ఇంకా నీలిమ జీవించటానికి తోడు లేకుండా పోయింది. కొన్ని రోజుల తర్వాత కిషోర్ రమాకాంతి ఇంటికి వస్తాడు.
వదినా, రమాకాంతన్న నా దగ్గర 2 లక్షలు అప్పు తీసుకున్నాడు. కూతురు పెళ్లి తర్వాత ఇస్తాన్నాడు. ఇప్పుడు ఆయన లేరు. మరి నా డబ్బులేలా? వాటిని ఎవరిస్తారు నాకు?
కాని ఆయన ఈ విషయం గురించి నాకు ఏమీ చెప్పలేదన్నా.
ఇదంతా నాకు తెలియదు, కానీ నాకు ముందు ఈ విషయం చెప్పండి, డబ్బులు ఎవరిస్తారు?
నేనిస్తాను. మా నాన్నగారు చేసిన అప్పంతా నేను తిరిగిస్తాను. కాని కేవలం నాకు ఒక 6 నెలల సమయమివ్వండి.
సరే తల్లి, నేను 6 నెలల తర్వాత తిరిగి వస్తాను. అప్పటి వరకు డబ్బు సిద్ధంగా ఉంచండి.
సరిత తన తల పట్టుకుంటుంది. అమ్మా, నువ్వు కంగారు పడకు. అంతా బాగవుతుంది. కాని ఈ అప్పు ఎలా కట్టాలి? పనిచేసమ్మా, నేను నాన్నగారి దాబా నడిపిస్తాను. కాని తల్లి, నువ్వు ఇవన్నీ ఎలా చేయగలవు? చేస్తానమ్మా, నాన్నగారున్నారు కదా నాతో. ఇంకా మరుసటి రోజే నీలిమ దాబా దగ్గరికి వెళ్తుంది. బాబాయ్, ఇవాల్టి నుంచి దాబా నేను నడిపిస్తా.
సరే తల్లి, మేము మీ నాన్నగారికి చాలా రుణపడి ఉన్నాము. మేమందరం నీకు సహాయం చేస్తాము.
నాకు మీమీద నమ్మకముంది. దాబా దగ్గర బండ్లు ఆగడం మొదలయ్యాయి. ఇంకా దాబాకి జనాలు భోజనం చేయడానికి వచ్చేవారు. నీలిమ అందరి దగ్గర ఆర్డర్ ఇంకా డబ్బులు తీసుకునేదే. ఉదయం నుంచి రాత్రి వరకు తను దాబా చూసుకునేదే. దాబా మూసే సమయంలో తను డబ్బులు లెక్కపెట్టుకునేదే. ఇవాళ కేవలం 3000 రూపాయలు మాత్రమే జమయ్యాయి. అందులో 1500 రూపాయలు లాభం. ఇలా నడుస్తూ ఉంటే నేను కిషోర్ బాబాయ్ అప్పు ఎలా కట్టాలి? భగవంతుడా, నాకు సహాయం చెయ్యి. ఇంకా చాలా రోజుల వరకు నీలిమ ఉదయం నుంచి రాత్రి వరకు పనిచేస్తూ ఉండేది. కాని తనకు వచ్చే లాభం మాత్రం తక్కువే. తనకి అస్సలు సంతోషం లేదు. చాలా రోజులు గడుస్తాయి. ఒకరోజు రాత్రి అందరూ పనివాళ్లు వెళ్ళిపోతారు. ఇంకా నీలిమ దాబా మూసేస్తూ ఉంటుంది. అప్పుడే ఒక పెద్ద సాధువు అక్కడికి వస్తాడు.
తల్లి, 2 రోజులుగా ఆకలితో ఉన్నాను. తినడానికి ఏమైనా ఉంటే పెట్టు తల్లి.
రండి, కూర్చోండి.
కానీ తల్లి, నీకు ఇవ్వడానికి నా దగ్గర డబ్బులేమీ లేవు.
ఏం పర్వాలేదు. నీలిమ కిచెన్లోకి వెళ్తుంది. అక్కడ కూర ఉంది, కాని రోటీ లేదు. నీలిమ చూస్తుంది, రుమాలి రోటీ పిండి మిగిలి ఉంటుంది. తను వెంటనే స్టవ్ అంటించి 2 మట్కా రోటీ తయారు చేస్తుంది.
ఇంకా కూరతో ఆ సాధువుకి వడ్డిస్తుంది. ఆ సాధువు చాలా ఆకలిగా ఉన్నాడు. భోజనం ముందు పెట్టగానే తినడం మొదలుపెట్టాడు. అతని భోజనం పూర్తవగానే అతను చేతులు కడుక్కుంటాడు.
ధన్యవాదాలు తల్లి, నువ్వు ఆకలితో ఉన్నవాళ్ల కడుపు నింపావు. భగవంతుడు నీకెప్పుడూ మంచే చేస్తాడు. నేను నీ గురించి భగవంతుడికి ప్రార్థన చేస్తాను.
నాకోసం కాదు, మా నాన్నగారి కోసం ప్రార్థన చెయ్యండి. ఆయన ఈ లోకంలో లేరు. నిమిషంలో ఆ సాధువు నీలిమ మనస్సులో బాధ కనుక్కుంటాడు.
నువ్వు చాలా సాహసవంతురాలివి తల్లి. నీ పనిలో నేను నీకు సహాయం చేస్తాను. ఏ కుండపై అయితే నువ్వు రోటీ చేస్తావో ఆ కుండ నీకు మాయాకుండవుతుంది. దీనిపై తయారైన రోటీ ఎవరైతే తింటారో వాళ్ళు మళ్ళీ నీ రోటీ కోసమే వస్తారు. వాళ్ళు ఇంకా ఏమీ తినడానికి కూడా ఒప్పుకోరు. దాని ద్వారా నువ్వు చాలా ఎక్కువ డబ్బు సంపాదించగలవు.
నీలిమ ఆ సాధువు దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటుంది. ఆ తరువాత ఆ సాధువు వెళ్ళిపోతాడు. ఇంకా నీలిమ తన దాబా మూసేసి ఇంటికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయం నీలిమ దాబా తెరుస్తుంది. ఇంకా రోజూలానే జనాలు రావడం మొదలైంది. ఒక కస్టమర్ కూడా రోటీ ఆర్డర్ చేస్తాడు.
ఇంకొక కుండ రోటీ.
అతను ఇంకొకటి కూడా తినేశాడు.
ఇంకొకటి ఇవ్వు. అరే ఓ అన్నా, నువ్వు 3 కుండ రోటీలు తెప్పించుకుంటున్నావు. ఏం చేయను, నేను నా జీవితంలో ఇంత రుచికరమైన కుండ రోటీ తినలేదు. నువ్వు కూడా తిని చూడు.
ఇంకేం ఉంది, ఎవరైతే కుండరోటీ తింటారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేయడం మొదలుపెడతారు. రోజూ అంతా కుండమీద రోటీ తయారవుతూ ఉంటుంది. రాత్రి నీలిమ డబ్బులు లెక్కపెడుతూ ఆశ్చర్యపోతుంది. ఒకటే రోజులో తన సంపాదన పదింతలు ఎక్కువవుతుంది. ఇవాల్టి లాభం 15,000 రూపాయలు. తను ఆనందంగా ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మకి జరిగిందంతా చెప్తుంది. కాని తల్లి, అలా ఎలా? అమ్మా, ఇదంతా ఆ బాబాగారి వల్ల జరిగింది. అతని ఆశీర్వాదం వల్ల ఈ కుండ మాయకుండలా మారింది. ఇంకా త్వరలో నాన్న అప్పు కట్టేయగలం మనం. భగవంతుడికి చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు నీలిమ ఆనందంగా ఉంటుంది. తను ఆనందంగా దాబాలో పనిచేస్తూ ఉంటుంది. ఒక నెల తర్వాత కిషోర్ నీలిమ దాబా దగ్గరికొస్తాడు.
తల్లి, నీకు గుర్తుంది కదా, ఒక నెల అయిపోయింది.
హా బాబాయ్, గుర్తుంది. నీలిమ గళ్ళ నుంచి 2 లక్షలు బయటకు తీసి కిషోర్కి ఇస్తుంది.
ఇంత త్వరగానా? ఇంత త్వరగా నువ్వు ఇన్ని డబ్బులు ఎలా సంపాదించావు?
భగవంతుడి దయవల్ల.
నీలిమ కిషోర్ చెవిలో కుండరోటి రహస్యం చెప్తుంది. అప్పట్నుంచి దాబా నడుస్తుంది బాబాయ్. ఇంకా ఆదాయం కూడా పెరిగింది.
చాలా మంచిది. నువ్వు ఎలానే సంపాదన సంపాదిస్తూ ఉండు. నా ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ ఉంటాయి.
కిషోర్ నీలిమకి ఆశీర్వాదాలిచ్చి వెళ్ళిపోతాడు. కాని అతని మనసులో పాపముంది. రాత్రి దాబా మూసేగానే కిషోర్ ఆ మాయా కుండని దొంగిలించడానికి దాబాకి వస్తాడు. కాని అతను దాన్ని ముట్టుకోగానే కుండ వేడిగా అవుతూ ఉంటుంది. కుండ ఎంత వేడిగా అవుతుంది అంటే అది ఎర్రగా అయిపోతుంది. ఇంకా కిషోర్ చేతులు కాలిపోతాయి.
నా చేతులు, నా చేతులు.
కిషోర్కి తన అత్యాశకి శిక్ష పడింది. అతనికి మాయారోటీ తయారు చేసే కుండ దొరకలేదు. ఇంకా అతని రెండు చేతులు కాలిపోతాయి. అందుకే అంటారు అత్యాశ మంచిది కాదు అని.
Koo Koo TV.